Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
బీఆర్టీయు అనుబంధ సంఘమైన Karimnagar municipal contract employees and workers union కార్మికులు ఈరోజు కరీంనగర్ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ పారిశుద్ధ కార్మికులు ధర్నా నిర్వహించారు. కార్మికులను అకారణంగా వేధిస్తున్న జవాన్లపై చర్యలు తీసుకోవాలని, జవాన్లు కార్మికుల వద్ద డబ్బులు వసూలు చేస్తున్నారని, డబ్బులు ఇవ్వకపోతే కార్మికులను వేధింపులకు గురి చేస్తున్నారని నెల రోజుల క్రితం నలుగురు కార్మికులను డబ్బులు ఇవ్వలేదనే నెపంతో కార్మికులు పనిచేయడం లేదని జవాన్లు కార్మికులపై ఫిర్యాదు చేసి పని నుండి తొలగించిన నలుగురు కార్మికులను వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లామని, సమస్యలను పరిష్కరించని ఎడల రాబోయే రోజుల్లో కార్మికులతో రిలే నిరాహార దీక్షలు చేపడతామని, అప్పటికి సమస్య పరిష్కారం కాకపోతే నిరవధిక సమ్మెకు పోతామని, బీఆర్టీయు యూనియన్ పరంగా ముందుండి పోరాటాలను కొనసాగిస్తామని బీఆర్టీయు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
జవాన్ల అరాచకాలను వెంటనే, జవాన్ల అరాచకాలను వెంటనే, డబ్బులు ఇవ్వకపోతే జవాన్ల అరాచకాలను వెంటనే, డబ్బులు ఇవ్వకపోతే జవాన్ల అరాచకాలను వెంటనే. అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు మన సమస్యలను విని మన సమస్యలను పరిష్కరిస్తారు కావచ్చు పై స్థాయిలో ఉన్న అధికారులు అంటే వాళ్ళు. ఈరోజు కరీంనగర్ నగరపాలక సంస్థలో కార్మికులం అందరం కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే జవాన్లు కార్మికులు పైసలు ఇవ్వకపోతే కార్మికులను నానా ఇబ్బందులకు గురి పెడుతూ పైసలు ఇచ్చిన వాళ్ళతో ఒక రకంగా, పైసలు ఇయ్యని వాళ్ళను ఒక రకంగా చూస్తూ పైసలు ఇయ్యనటువంటి కార్మికులను వేధింపులకు గురి చేస్తారు. ఒక్కొక్క జవాను ఒక్కొక్క ఏరియాల డివిజన్లలో దా పది పదిహేను ఏళ్ళ నుంచి పాతుకపోయి పుట్టు పూర్వోత్తరాలు మేనమామకు తెలుసు అన్నట్టు ఆ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు, ఆ డివిజన్లో ఉన్నటువంటి అందరి గుణాలు తెలుసుకొని కార్మికులు వాళ్ళకు వంత పాడుతూ ఈ కార్మికులను వేధింపులకు గురి చేస్తారు. వాళ్ళను వెంటనే అక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేయాలి, వాళ్ళకు స్థానచలనం కల్పించాలి జవాన్లకు, ఫస్ట్ ఉద్దేశం. రెండోది, ఈ జవాన్ అనేటాయన నందు జవాన్ అనేటాయన తెల్లందాకా దాదాపు ఐదుగురు ఆరుగురు చేసే పనిని ఇద్దరితో ముగ్గురితో చేయిస్తూ వాళ్ళను ఒక ఐదారు నెలల నుంచి నానా ఇబ్బందులకు గురి పెడుతుండు. వాళ్ళను అరాచకంగా అంటే వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ ఖరాబ్ అయ్యే విధంగా వాళ్ళు అయ్యా మేము చేయలేమని చెప్పేసి ఒక మాట అన్నందుకు మా మీదకే మరవడతారు అని చెప్పేసి ఈ Swamy sir, Y ఇన్స్ ఇన్స్పెక్టర్ why Srinivasu, ఈ నందు సారు, ఈ ముగ్గురు కలిసి ఈ ముగ్గురు కార్మికులను నెల రోజుల కింద తీసేసారు. ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోర్రి, మీరు ఏం చెప్తారో చేసుకోపోర్రి, మా మేము చెప్పినట్టే వినాలే. ప్రొద్దున రాత్రి పది గంటలకు డ్యూటీకి ఎక్కితే ప్రొద్దున ఎనిమిది గంటల దాకా డ్యూటీ చేయించుకుంటారు అన్యాయంగా. ఇది అయినా మేము అడగలే, ఎందుకంటే కార్మికులం కష్టపడేందుకే వచ్చినాం, పని చేయాలనే ఉద్దేశంతో రెండు గంటలు ఎక్కువైనా పని చేస్తూ ఉన్నాం. అయినా కూడా కక్ష కట్టి మేము ఇంటికి పోయినాక మా మీద తప్పుడు ఆరోపణలు చేసి మరి రాసి కమిషనర్ గారికి ఇచ్చి ఈ స్వామి సార్ గిట్ట వీళ్ళు నాటకాలు ఆడి వాళ్ళని పనులకి తొలగించారు. మేమేమంటున్నాం, మేము దొంగలేమే కదా, పని చేస్తలేము కదా, మళ్ళీ ముగ్గురిని ఒక్కటేసారి ముగ్గురం పని చేయకుండా పోయినాం కదా, పదిహేను నుంచి పని చేసిన వాళ్ళం, ఇలా మమ్మల్ని ముగ్గురిని మూడు జాలకు మార్చుర్రి పని చేస్తామంటున్నాం. మార్వరట, అక్కడనే చేయాలి, ఆ జవాన్ నిన్ను అట్లనే వేధింపులకు గురి చేస్తారు, మీరు గట్లనే ఉండాలి, మీరు మనుషులు కాదు, మేము చెప్పినట్టే వినాలి, మీరు గ ఈగల గంజి లెక్క మేము మీరు చెప్పే ముచ్చట వింటామని అంటారు అధికారులు. ఇదెక్కడ అయ్యా, ఇదెక్కడ న్యాయం అయ్యా అంటే మీరు ఎవరికి చెప్పుకుంటారు? అసలు ఇలా ఈ కరీంనగర్ నగరపాలక సంస్థల ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి అధికారులు మరి కార్మికులను ఆదుకునే పరిస్థితి ఉందా లేదా, లేకుంటే వాళ్ళు కూడా డబ్బులకు ఆశపడి ఈ జవాన్లతో వీళ్ళందరితో కుమ్మక్కయ్యరా అనేది ఒక అనుమానం మాకు కలుగుతూ ఉంది. ఎందుకంటే మా పరిస్థితిని చూసిన తర్వాత ఇవాళ ప్రతి ఒక్క కార్మికునికి కార్మికురాలికి అదే అనుమానం కలుగుతూ ఉంది. పై అధికారులు మేము చెప్పిన మాట వినకుండా ఈ జవాన్లకు అంతస్తు పలుకుతురేంది, వీళ్ళకి వీళ్ళు ఏమన్నా వాటా ఉందా, మరి ఇంతగానో బెదిరిస్తున్నారు మమ్మల్ని అని చెప్పేసి వస్తూ ఉంది. ఇవాళ మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ఇలా కరీంనగర్ నగరపాలక సంస్థల మేము కార్మికులం కనుక పని చేయకపోతే ఇవాళ నగరపాలక సంస్థ స్మార్ట్ సిటీగా ఎట్లా ఎదిగింది, స్వచ్ఛ సర్వేక్షణలో మనకు అవార్డులు ఎట్లా వచ్చినాయి, రివార్డులు ఎట్లా వచ్చినాయి, ఇవాళ కరీంనగర్లో ఈ ప్రజలు అంత ఆరోగ్యంగా ఎట్లున్నారు మేము పని చేయకపోతే అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అధికారులు ఆలోచన చేయాలి, ఎందుకంటే మాకు చాలి చాలని జీతం పదమూడు పదిహేను వేల రూపాయల జీతంతో ఇలా మా కుటుంబాలను గడుపుతూ ఇవాళ కరీంనగర్ని క్లీన్గా గ్రీన్గా ఉంచుతున్నామంటే మేము ఈ పని చేస్తేనే ఇలా మీకు పేర్లు వస్తున్నాయి, మీరు పెత్తనం చేస్తూ ఉన్నారు. ఇలా రేపు రాజకీయ పార్టీ నాయకులకు సుని చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, కార్మికుల పట్ల మీ రాజకీయ నాయకుల మీ వైఖరి ఏంటో చెప్పాలి. మా కార్మికులని అధికారులు ఈ రకంగా వేధిస్తున్నప్పుడు మీ మద్దతు ఎవరికి, అధికారులకా కార్మికులకా కూడా రాజకీయ పార్టీ నాయకులు ఈ సందర్భంగా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే కార్మికులమే లేకపోతే రేపు కార్పొరేషన్ ఎలక్షన్లు రాబోతూ ఉన్నాయి. ఇలా కార్పొరేటర్ల పెత్తనం, ఇలా వాళ్ళ ఇళ్ళలో పని చేయలేదని చెప్పేసి పాపంగా ఈశ్వరమ్మ అనేట ఎన్నడో పని చేయలేదని చెప్పేసి అట ఇవాళ ఈ జవానికి రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పనులకెళ్ళి తీసేస్తే ఆమె పైసలు అడుగుతుంది, ఇది అడుగుతుంది అని చెప్పేసి నెల రోజుల సంది ఆమెను పక్కకు పెట్టి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈసంటి ఈ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్న అధికారులు. ఇంకోటి, శానిటేషన్లా ఒక ప్రభుత్వ అధికారి, ఒక అనుభవం ఉన్న అధికారిని నియమించినట్టయితే ఇలాంటి అవకతవకలు ఈ జవాన్ల యొక్క ఆగ ఆగడాలు అరికట్టే విధంగా పనిచేస్తాడని చెప్పేసి మాకు ఒక ఆలోచన. ఒక అవుట్సోర్సింగ్ అధికారిని పెట్టి అతని ఇష్టారాజ్యంగా, జవాన్లు ఇష్టారాజ్యంగా వీళ్ళందరూ కలిసి మేము అవుట్సోర్సింగ్ తీసేస్తే తీసేస్తారు, ఉన్నప్పుడే సంపాదించాలనే ఒక దురుద్దేశంతోనే కార్మికులను వేధించి వాళ్ళను వాళ్ళ రక్తాన్ని పిండుకొని తాగుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే అధికారులు, కమిషనర్ గారు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్టు, ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థతో వీళ్ళందరి మీద వీళ్ళందరి మీద నిఘా ఏర్పాటు చేసి నిజ నిర్ధారణ చేసి ఈ ఈ ఎవరైతే కార్మికులను వేధిస్తున్న అధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో ఇప్పుడు పనికి తీసేసినటువంటి కార్మికులను బేషరతుగా వెంటనే పనికి తీసుకొని వేరే డివిజన్లకు వాళ్ళని మార్చి పని చేసుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో ఈ ఈ ఈ సమస్య కనుక పరిష్కారం కాకపోతే నిరాహార రిలే నిరాహార దీక్షలు చేస్తాం. ఆ రిలే నిరాహార దీక్షలు చేసినప్పుడు కూడా స్పందించకపోతే ఖచ్చితంగా పని బంద్ పెట్టి సమ్మెలోకి వెళ్తాం. ఎన్ని రోజులైనా పని బంద్ పెట్టి మా హక్కులను సాధించుకునే వరకు మేము ముందుండి పోరాడదామని చెప్పేసి కూడా మా కార్మికుల పక్షాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ఒక అవగాహన ఉన్నటువంటి శానిటేషన్ అధికారిని నియమించండి, గవర్నమెంట్ ప్రభుత్వ అధికారిని. ఒక ఆ జవాన్ల పైన ఒక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయండి. కార్మికులను వేధిస్తున్న జవాన్ల పైన చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ బొమ్మడి శ్రీనివాసరెడ్డి బీఆర్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, మున్సిపల్ కార్మికులు కరీంనగర్ నగరపాలక సంస్థ మున్సిపల్ కార్మికులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.